ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. మార్చి 29 తర్వాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయం కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొన్ని మార్పులు జరగవచ్చు. మీకు అంతా శుభం కూడా జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఈ సింహరాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది కాబట్టి. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో కూడా మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలాగే ఈ మార్చి 29 తర్వాత మీరు అతిపెద్ద 5 రకాలైనటువంటి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఈ రాశి వాళ్ళు మనసు ఏమిటంటే స్థిరత్వంగా అస్సలు ఉండరు అని చెప్పుకోవచ్చు. ఆనందంగా ఉండాలి అని అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అని అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏమిటంటే ధైర్యం అనేది కూడా, ధైర్యం కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళ చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధను వీరికి చెప్పుకోవాలి అని అంతగా కనిపిస్తారు. ఈ సింహరాశి వారు మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు. వీరు తాము చెయ్యాలనుకున్న వంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయాలలో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా మాత్రం ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఈ సింహరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాలి అని వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు ఈ సింహరాశి జాతకులని.
ఈ సింహరాశి వారికి దయ, క్షమాపణ, దానగుణం. అలాగే ఎవరైనా సరే వీరి దగ్గర వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం కాదు వీరిని. వీరు తమ నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి వల్ల కూడా సాధ్యం కాని పని. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులు కాదు, సాక్షాత్తు ఆ దేవుడు దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరు అని చెప్పుకోవచ్చు. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రింపగళ్ళు నిద్రపోకుండా ముందు ఆ పని పూర్తి చెయ్యాలి అని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ. 12 రాసుల్లో కల్లా సహనం ఎక్కువ కలిగిన వంటి రాశి ఏదైనా ఉంది అంటే అది సింహరాశి మాత్రమే. ఈ యొక్క గుణం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు. అంటే సింహం అంటే ఏంటి, ఎలాంటి లక్షణం కలిగి ఉంటుంది, వీళ్ళు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటువంటి రకం అయితే కాదు. ఎదురుగా నుంచోని సింహంలాగా వేటలాగా నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళ స్నేహితులకైనా వాళ్ళకైనా సరే బంధువులకైనా సరే ఏ కొంచెం పరిచయం ఉన్నా సరే, కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వాళ్ళు కష్టాలు ఉంటే మాత్రం వారికి వీళ్ళు ధైర్యంగా అంటే వెన్నుపూసలాగా నిలబడి ఉంటారు. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి ఏదైనా సరే చిన్న సహాయం చేస్తే చాలు, ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారనమాట. అలాగే ఎవరైనా సరే వీళ్ళని మోసం చేస్తారు అని అనుకున్నారా, అనుమానం గనక వస్తే అలాంటి వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉంటే వారికి వీళ్ళని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయత కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడు అనమాట. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదువు స్వభావం కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి జాతకులకు బాగా కలిసి వచ్చేటువంటి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏమిటంటే ఒక మధ్య వయసు వచ్చేటప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు ఈ సింహరాశి జాతకులు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోయినవి అని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతో మీకు ఈ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏమిటి అంటే అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నటువంటి సమయంలో, అంటే కొంచెం ఎనుకుబాటులో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ఆ ప్రమాదం నుంచి అవ్వచ్చు. అంటే ఎక్కువగా ప్రమాదం జరగవలసిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారనమాట. ఇలా ప్రతిదీ కూడా ఏమిటి అంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటి అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీ పైన ఉంది. ఆ దేవతను మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం అండి. మీ ఇంటి కులదైవం వలనే మీకు జీవితంలో అన్ని మార్పులు అనేవి జరుగుతూ వస్తున్నాయి. చాలామందికి కూడా ఏ మాత్రం కూడా మీ ఇంటి యొక్క కులదైవం అస్సలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగండి. ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా సరే బంధువులో కానీ అడిగి తెలుసుకోవడం, ఇలా ఎవరైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏమిటి అంటే సిటీలో అంటే చాలా దూరంగా ఉండడం అనేది ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి జాతకులు ఇప్పుడు ఈ దేవతను మీరు తెలుసుకుని ఆరాధించడం వలన మీ జీవితంలో మీరు ఊహించని దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులన్నింటిలో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలుసో తెలియకో మీకు కొన్ని దోషాలు అనేవి వెంటబడుతున్నాయి. మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి గల కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం.
కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు అనేవి జరిగే అవకాశం అనేది ఉంటుంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకే ఇప్పుడు ఇలా ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది అని ఆలోచన పడిపోతూ ఉంటాము. కానీ అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా కూడా కుదరని అని అనుకుంటే వాళ్ళు మాత్రం నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతను స్మరించుకుంటూ ఉండడం వలన చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడేటువంటి మీకు బాగా కలిసి వస్తుంది. అలా అవకాశం కూడా ఉంటుంది. మీ కులదేవత ఎవరు మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా మీకు పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరు అయినా కావచ్చు, సిటీస్లో ఉన్నా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏమీ కాదు. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చెయ్యలేము. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ వెనుకటి రోజులు, ఇప్పటికీ కూడా ఇలా ఉన్నాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. చాలా తేలిక తీసేస్తూ ఉంటారు కూడా. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. మనం ఏ తప్పు చేయకపోయినా సరే మనం వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం, అలాగే కులదేవత యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉండాలి, కావాలి కూడా. కాబట్టి మొదటిగా మీరు చేయవలసిన పని ఏమిటంటే ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు తెలుసుకుని, అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, మీ ఊరిలో ఉండే పెద్దవాళ్ళని అడగడం లేదా మీకు సంబంధించిన వాళ్ళని అడిగితే తెలుసుకుని మీ కులదేవత గుడికి వెళ్ళి పూజ చేయడం, అలాగే కొబ్బరికాయ కొట్టడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం ఇలాంటివి చెయ్యాలి. అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడం, మీకు కుదిరినప్పుడు మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా గనక చేయడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ఎక్కువ శాతం పక్క వాళ్ళను కూడా నమ్మేస్తూ ఉంటారు.
సింహరాశి వారు వెంటనే ఆ పని మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దానివలన మీరు ఎక్కువగా నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీ మనస్సాక్షినే మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు లేదా మీ భార్య లేదా మీ భర్తను, మీ పిల్లల్ని ఇలా వీళ్ళని నమ్మడం వల్ల మీకు సమస్యలు తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. కులదేవత అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి అని. ఒకటి పోయేసరికి ఇంకొకటి, అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండే వాళ్ళం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రం ఇలా ఎందుకు జరుగుతుంది? అలానే మాకు ఉన్న సమస్యలు అనేవి వదిలిపెట్టడం లేదు. ఏ పాపం చేశామో దేవుడు అని చెప్పేసి చాలామంది కూడా రకరకాల ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పులు బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మానసికంగా కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహదోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి ఎంటాడుతూ ఉన్నాయి అని మీరు గమనించుకోండి. కాబట్టి అలాంటివి పోవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఏ రాశి వాళ్ళైనా సరే ముందు మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఈ పని చేయడం వలన మీకు వచ్చేటువంటి సమస్యలు పూర్తిగా 100కు 99% పోయేటటువంటి అవకాశం కూడా ఉంది. ఆ దేవత మీకు సహాయం చెయ్యాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోవడం లేదు, పూజించుకోవడం లేదు. అందువలన ఆ దేవత మీకు సహాయం చేయాలనుకున్నా కూడా మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైనటువంటి వారు కూడా. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో మూలన కాకుండా గొప్పగా బతకాలి, అందరిలో మేము కూడా ముందుండాలి అనేటువంటి మనస్తత్వం కలవారు ఈ సింహరాశి జాతకులు. దానికి తగినట్టు కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు కూడా. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు.
ఇలా ఎవరైనా సరే ఈ సింహరాశి వాళ్ళు చాలా తెలివిగలవారు. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క కృప అనుగ్రహం కూడా ఉండడం వలన ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూడవడం అనేదే లేదు. మీరు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటికి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. అడ్డంకులన్నీ తొలగిపోవాలని మీకు ఆ దేవుడు యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అలాగే ఎవరైనా సరే ప్రతి రాశిలో కూడా కులదేవత అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సింహరాశి వాళ్ళు మీ కుటుంబం పరంగా, మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొని అయినా సరే మీ కులదేవత గురించి తెలుసుకోండి. కనీసం అప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకంలోని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదా అని పట్టించుకోలేకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి ప్రమాదం అనేది ఉంటుంది ఈ సింహరాశి జాతకులు. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుందని మీరు గుర్తించుకోండి. ముందు జాగ్రత్త కోసం మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం తెలుసుకుంటున్నారు. కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలికగా తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకు మీరే కారణమవుతారు. ఇక మీరు ఏ దేవుని అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనుకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళు సింహరాశి జాతకులకు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకు తోచిన సహాయం మనం చేయడం వలన దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించేటువంటి పరిస్థితి అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన సింహరాశి మిత్రులు కూడా షేర్ చేయండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.